జై గురుదేవదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్తమ్మ. రుణానుబంధం లేనిదే కుక్క కూడా మన దగ్గరికి రాదు. కావున ఎవరైనా సరే నీ సహాయం కోసం వాళ్ళు వస్తే వీలు కలిగిన సహాయం చేయము. వీలు లేకపోతే శాంతి వచనములతో నీ అసమర్థతను తెలుపము. అంతేకాని నిర్దాక్షిణ్యమును చూపురాదు. ఆ విధముగా నిర్దాక్షిణ్యము చూపెదవేని సర్వ భూత్వాంత రిత్వైన నేను కూడా నీ ఎడల నిర్దాక్షిణ్యముగా ఉందును. నీవెంత సత్యమో, ఈ లోకమెంత సత్యమో, ఈ సృష్టియును ఎంత సత్యమో, ఈ సమస్తముకును నేనే మూల కారణమనడి కూడా అంతే సత్యం. నేను అన్ని సత్యములకును సత్యమైన పరమ సత్యము. వేదములందు కూడా సత్య జ్ఞానమనంతం బ్రహ్మాని చెప్పబడింది. అంటే మన దగ్గరికి ఎవరైనా వచ్చినా కూడా మనం ఒక్కొక్కరు కసురుకుంటూ ఉంటాం. అలా ఎప్పుడు చేయకూడదు. నీకు ఇష్టం లేకుంటే నెమ్మదిగా చెప్పి పంపించేయాలి అని షిరిడీ సాయినాథుడు కూడా అనేక వేల సార్లు మనతో చెప్పి ఉన్నాడు. అంటే బాబా సచ్చరిత్రలో చెప్పి ఉన్నారు. బాబా సచ్చరిత్రలో చెప్పినట్లయితే మనకు కూడా చెప్పినట్లే కదా. కాబట్టి శ్రీపాద వల్లభ స్వామి కూడా అదే చెప్తున్నారు. రుణానుబంధం ఉంటేనే నీ దగ్గరికి ఆఖరికి శునకమైన నీ దగ్గరికి వస్తుంది అనే ఎరుకతో మనం ఎప్పుడూ ఉండాలి. ఇంకా స్వామి చెప్తారు, దత్తుడైన నేను చాలా సులభంగా దొరుకుతాను భక్తులకి, చాలా సులభంగా దొరుకుతాను. తక్కిన దేవతలంతా కూడా భక్తులు చేసిన తపస్సుతో సంతుష్టులై వరాలు ఇస్తారు. కానీ గురుస్వరూపమైన దత్తుడు మాత్రం తన శిష్యుడు వరమును పొందుటకు అడ్డుగా ఉన్న దుష్టశక్తులను, దురదృష్ట శక్తులను తమ తపోశక్తితో పరిహరించి అనుగ్రహించు పరమ కారుణ్య రూపమైన అవతారమే శ్రీ దత్తాత్రేయ రూపం. కాబట్టి స్వామి యొక్క అవతారానికి సమాప్తే లేదు. ఆయన చాలా సులభంగా దొరుకుతాడు. అట్లాగే చాలా కఠిన కూడా. అంటే మనం ఎప్పుడు దత్త దత్త అనే నామస్మరణ చేయాలన్నా కూడా ఎన్నో కోట్ల జన్మల అదృష్టం ఉంటేనే మనకు స్వామివారు పలుకుతారు. ఆయన మనల్ని దగ్గరే తీసుకుంటారు. కాబట్టి మనమందరం కూడా రుణానుబంధం లేనిదే భగవంతుడి దగ్గరికి చేరలేం. గత జన్మ పూజా ఫలము ఈ జన్మలో స్వామి మనకు అత్యంత అదృష్టాన్ని, అనుగ్రహాన్ని మనకు ఇచ్చారు. కాబట్టి స్వామి అనుగ్రహం పొందాలి అంటే మన హృదయం పరిశుద్ధమై సాధన చేసుకుంటూ, నామం చేసుకుంటూ, శ్రీపాదవల్లభ చరితామృతం పారాయణం చేసుకుంటూ, సిద్ధమంగళ సూత్రాన్ని చేసుకుంటూ ఆ దత్త నామంతో మనం పులకించి పోతే స్వామికి ఎంతో ఆనందం. అందుకే నా వైపు ఒక్క అడుగు వేసినా నేను నా భక్తుని వైపు నూరు అడుగులు వేస్తాను. నా భక్తులను కంటికి రెప్పవలే కాపాడి అన్ని విపత్తుల నుండి, బాధల నుండి కాపాడుట అంటే కాపాడుట నా సహజ నై నైజము అంటారు స్వామి. కాబట్టి సహజంగా స్వామివారి నైజమే అంతా అందరినీ భక్తుల్ని కాపాడడమే. కంటికి రెప్పవలే ఆ స్వామి మనల్ని అడుగడుగున ఆ దత్తస్వామి, ఆ శ్రీపాద స్వామి మనల్ని కాపాడుతూనే ఉంటారు. కాబట్టి కాషాయ వస్త్రం, కరదండధారిణిం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.